శ్రీకాకుళం జిల్లాలో మరోసారి అంగన్వాడీ వర్కర్లు రోడ్డెక్కారు. గతంలో జీతభత్యాల కోసం పోరాటం చేసిన వర్కర్లు ఈసారి ప్రభుత్వం అమలు చేస్తున్న యాప్లు వ్యవస్థను రద్దు చేయాలంటూ దండయాత్రకు దిగారు. రోజుకో యాప్ను ప్రవేశపెట్టి తమ సహనాన్ని పరీక్షిస్తున్నారంటూ మండిపడ్డారు. 4 ఏళ్ల క్రితం 2G ర్యామ్తో ఇచ్చిన ఫోన్లు ప్రస్తుతం అమలు చేస్తున్న యాప్లకు సహకరించకపోతే తాము ఎలా విధులు నిర్వహించగలమని సిక్కోలు జిల్లాలో అంగన్వాడీ వర్కర్లు ప్రశ్నించారు. రాష్ట్ర వ్యాప్తంగా వారి సంఘం పిలుపు మేరకు ఫోన్లు ఆయా ఐసీడీఎస్ కార్యాలయాలకు అప్పగించేందుకు ప్రయత్నించగా పీఓలు, కార్యాలయ సిబ్బంది తీసుకునేందుకు నిరాకరించినా అక్కడే వదిలేసి వచ్చామని పలువురు వర్కర్లు స్పష్టం చేశారు. ఆగస్టు 5 నుంచి 2 జీబీ ర్యామ్లున్న ఫోన్లతో పనిచేయలేమని, గతంలో మాదిరిగా రికార్డులలో ఐసీడీఎస్ ప్రాజెక్టు వర్క్ను నిర్వహిస్తామంటూ వర్కర్ ఆయా ప్రాజెక్టు అధికారులకు స్పష్టం చేశారు. గర్భిణీలు, చిన్నారులకు, బాలింతలకు అందించే సరుకులన్నీ రికార్డులలో నమోదు చేస్తామే తప్ప ఎట్టి పరిస్థితులలో ఈ ఫోన్లలో చేయలేమని స్పష్టం చేశారు. ఈ మేరకు శ్రీకాకుళం, ఎచ్చెర్ల, రణస్థలం, నరసన్నపేట ఇలా అనేక ప్రాజెక్టులలో వర్కర్లు, సంఘ నాయకులు మాట్లాడుతూ ఫోన్లు మొరాయించడం, గిరిజన మారుమూల ప్రాంతాల్లో సిగ్నల్ వ్యవస్థ లోపభూయిష్టంగా ఉంటే యాప్లు మీద యాప్లు రుద్దుతున్నారంటూ వాపోయారు. ఫోన్లు మొరాయిస్తున్నాయని, 5 జీబీతో ట్యాబ్లు ఇవ్వాలని గత కొన్నాళ్లుగా డిమాండ్ చేస్తుంటే తమ గోడును పట్టించుకోకుండా ఇష్టారాజ్యంగా యాప్లను అమలు చేసి తమ సహనాన్ని పరీక్షిస్తున్నారంటూ వారు వాపోయారు. మిగిలిన రాష్ట్రాల్లో ఒకే యాప్తో విధులు నిర్వహిస్తున్నారు. ప్రధానమంత్రి మాతృవందనం పథకాన్ని అంగన్వాడీలకు అప్పగించొద్దని హితవు పలికారు. కనీస వేతనం 26,000 ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అంగన్వాడీ సెంటర్ నిర్వహణకు ఇచ్చిన ఫోన్లతో పోషణ ట్రాకరు, బాల సంజీవని యాప్స్ అమలుకు సపోర్ట్ చేయడం లేదని ధ్వజమెత్తారు. లబ్ధిదారులకు ఫోటో క్యాప్చర్, ఓటీపీ, ఎఫ్ఆర్ఎస్ ద్వారా సరుకులు ఇవ్వడం సాధ్యం కావడం లేదన్నారు. శ్రీకాకుళం అర్బన్ కార్యాలయం వద్ద CITU town convener R Prakash Rao, AP Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షులు కె కళ్యాణి, అర్బన్ నాయకులు
వెంటనే తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి.
ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి. పనిచేయని ఫోన్లతో వర్క్ చేయలేము.